The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో ఉగాదికి పెద్ద మొత్తంలో పదవులు వస్తాయని అందరినీ ఊరించింది. ముఖ్యంగా ఆయా పార్టీల శ్రేణులు చాలామంది ఈ పోస్టుల కోసం ఎదురు చూస్తూ గడుపుతున్నారు. దాంతో ఖచ్చితంగా ఉగాది పండగ సందర్భంగా అందరికీ తీపి కబురు అందుతుందని ఆశించారు. దాదాపు అరవై వేల మంది ఆశావాహులు అప్లికేషన్లు పెట్టుకున్నారు. అందులో దాదాపు పదివేల మందికైనా వివిధ రకాల పోస్టులు భర్తీ చేసేందుకు అవకాశం ఉన్నప్పటికీ పార్టీల అధిష్టానం మాత్రం అందుకు భిన్నంగా ఆలోచించింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండు వందల వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలుంటే కేవలం నలభై ఏడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీల వరకు మాత్రమే పాలక మండళ్లను నియమించింది. ఇంకా ప్రముఖ దేవాలయాల నుంచి అనేక రకాల పోస్టులు భర్తీ చేయాల్సి ఉన్నప్పటికీ మరో విడతలో భర్తీ చేస్తాము అంటూ ప్రకటించింది. కేవలం నలభై ఏడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీల పాలక మండలిలో చైర్మన్లకు గాను ముప్పై ఏడు చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులకు అవకాశం వచ్చింది. మరొక ఎనిమిది చోట్ల జనసేన నాయకులు అవకాశం దక్కించుకున్నారు. రెండు చోట్ల మాత్రం బీజేపీ కార్యకర్తలకు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ హోదా కట్టబెట్టారు. మొత్తంగా నలభై ఏడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీల చైర్మన్ల వరకు మాత్రమే నియామక ప్రక్రియ పూర్తి చేయగలిగారు. మరి మిగిలినవి ఎప్పుడు? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు గడుస్తోంది. పది నెలల తర్వాత కూడా నామినేటెడ్ పోస్టులన్నీ భర్తీ చేయాల్సి ఉండగా ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ప్రభుత్వం ఎందుకని ఈ రీతిలో తాత్సారం చేస్తుంది? వాస్తవానికి నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో ఆరంభం నుంచి ఇదే రీతిలో జాప్యం చేస్తున్నారు. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ పాలక మండలి నియామకాల విషయంలో కూడా నెలల తరబడి జాప్యం చేశారు. ఎట్టకేలకు దాన్ని భర్తీ చేశారు. కానీ ఇంకా రాష్ట్రంలో మిగిలినటువంటి ప్రధానమైనటువంటి ఆలయాల్లో పాలక మండళ్ళ పోస్టులు ఎప్పటికీ భర్తీ చేయలేదు. అందులో అన్నవరం ఉంది, సింహాచలం ఉంది, విజయవాడ ఉంది, శ్రీశైలం ఉంది, శ్రీకాళహస్తి ఉంది. ఇట్లా అనేక ప్రముఖ దేవాలయాల పాలక మండళ్ళ విషయంలో కాలయాపన కొనసాగుతోంది. ఇక వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలు అయితే ఇంకా ఇప్పటికీ మూడో వంతు మాత్రమే ప్రకటన వచ్చింది. ఇలాంటి అనేక అనేక పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ భర్తీ చేయకపోవడానికి కూటమి నా పార్టీల మధ్య, నాయకుల మధ్య ఒక ఉమ్మడి అవగాహన రాకపోవడమే ఏకైక కారణమా అనేటువంటి సందేహం చాలామందిలో వస్తుంది. ఆయా పార్టీల నాయకత్వం మధ్య ఏకాభిప్రాయం రాకపోవడం ఒక కారణమైతే, ఒకేసారి నామినేటెడ్ పోస్టుల భర్తీ జరిగితే పదవులు రానటువంటి వాళ్ళంతా కూడా అసంతృప్తితో, అసహనంతో ఎదురు తిరిగే ప్రమాదం ఉంటుంది అనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తుంది. పదవులు రానటువంటి వాళ్ళకి ఇంకా చాలా ఖాళీ పోస్టులు ఉన్నాయి కాబట్టి వాటిలో మీకు అవకాశం ఇస్తాం అంటూ ఎదురు చూపులతో గడిపే విధంగా పార్టీల అధిష్టానాలు ఏమైనా ప్రణాళిక రచించాయా అనేటువంటి సందేహం చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి నామినేటెడ్ పోస్టుల నియామకాల విషయంలో నెలల తరబడి జాప్యం చేస్తూ, కాలయాపన కొనసాగిస్తూ ఇదే రీతిలో కార్యకర్తలను ఎదురు చూపులతో గడిపేందుకు తగ్గట్టుగా ఆయా పార్టీల నాయకత్వాలు చేస్తున్నాయి అనేటువంటి అంచనా ఉంది. ఇప్పటికే దసరాకి ఒక లిస్టు, దీపావళికి ఒక లిస్టు, సంక్రాంతికి ఒక లిస్టు వచ్చాయి. ఇప్పుడు ఉగాదికి మరొక లిస్టు వచ్చింది. ఈ అన్ని లిస్టుల్లో కూడా పూర్తి స్థాయిలో భర్తీ అయినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ ఏ వినాయక చవితో ఏ దసరానో మళ్ళీ వచ్చేటంత వరకు ఇదే రీతిలో ఖాళీగా ఈ పోస్టులన్నీ ఉంచుతారా, లేకుంటే ఈలోగానే ఏదైనా మహానాడు లేదా ఇతర సందర్భాలను పురస్కరించుకుని పూర్తిగా కార్యకర్తలందరికీ న్యాయం జరిగేదానికి తగ్గట్టుగా నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియకు శ్రీకారం చుడతారా? చూద్దాం మరి ఏం జరుగుతుందో.